హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం బోండాల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇది మనం బోండాలు వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్ అండ్ సోడా ఉప్పు వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న బోండాలుగా వేసేసుకుందాము. అలా బోండాలు ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్ కూడా అట్లా తిప్పేసుకుందాము. Two side golden brown colour వచ్చేలాగా ఉంచేసేసుకొని ఇప్పుడు తీసేసుకుందాము. మనకి బోండాలు అనేవి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పులుసు పెట్టుకుందాము. దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసేసుకొని దాంట్లో ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, పసుపు, కల్లుప్పు వేసేసుకొని కలిదిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మనం కారం కూడా వేసేసుకొని మొత్తం కలిదిప్పేసుకొని ఒక 3 నిమిషాలు అది కూడా మగ్గించుకుందాము. అలా మగ్గిన తర్వాత మనము చింతపండు పులుసు అనేది దాంట్లో వేసేసుకుందాము. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి గంటెపెట్టి తిప్పేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోండి. మనం బోండాలు ఇందాక తయారు చేసుకున్నాం చూడ, అవి అనేవి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయినాయో చూడండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము. పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న బోండాలు అనేవి ఆ పులుసులో వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి బోండాలు వేసుకోండి, లేకపోతే బోండా అనేది తునిగిపోతుంది. ఒక 5 నిమిషాలు చూసిన తర్వాత ఆ బోండా అనేది ఆ పులుసుని పీల్ చేసేసుకుంటుంది. లోపలంతా సాఫ్ట్గా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీలో ఎంతమంది ఈ కర్రీ తిన్నారో నాకైతే కామెంట్ చేయండి. Bye friends.